ప్రజాస్వామ్యం రాకముందు బ్రిటిషర్స్ పరిపాలన, అంతకుముందు ఉన్నటువంటి మన్సర్దారులు, జాగీర్దారుల పరిపాలన టైంలో ప్రజలకి అవకాశం ఉండేది కాదు. ఒక రాజకీయ రాజరికమైనటువంటి దౌర్జన్యమైనటువంటి వ్యవస్థ ఉంటే వాళ్ళని మార్చాలంటే ప్రజల చేతిలో ఉండేది కాదు, బానిసత్వాన్ని అనుభవించేవాళ్ళు. కానీ ఇది స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టబద్ధమైనటువంటి పరిపాలనలో మీకు ప్రతి election వచ్చిన ప్రతి సందర్భంలో మీకు అవకాశం వస్తుంది. మీరు బహుశా కత్తిపట్టి యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి కానీ, లేదు పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం లేకుండా ఓటనే ఆయుధంతో గత ఐదు సంవత్సరాల్లో మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి మన ప్రాంతం పట్ల సక్రమంగా వ్యవహరించాడా లేదా, తన విధుల్ని సక్రమంగా నిర్వర్తించాడా లేదా, బాధ్యతగా సమాజం పట్ల ఉండాడా లేదా, మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను పది సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఉంటే ఈ చీరాల నియోజకవర్గాన్ని అప్పుడున్నటువంటి దశ నుంచి అభివృద్ధి పదంలో మరొక దశకు తీసుకెళ్లే దాంట్లో మీ అందరి సహకారంతో నా శక్తి వంచన లేకుండా కృషి చేశా. వేటపాలెం నుంచి చీరాల డివైడర్ పెట్టి, సెంట్రల్ లైటింగ్ పెట్టి, గ్రీనరీ తీసుకొచ్చి ఒక్క యాక్సిడెంట్ కూడా జరగకుండా ఒక అద్భుతమైనటువంటి రోడ్డు నిర్మాణం, సముద్ర తీర ప్రాంతం ఏమిట టూరిజం అభివృద్ధి చెందడం కోసం పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి మత్స్యకారుల్ని చైతన్యపరిచి పారిశుధ్యాన్ని మెరుగుపరిచి వాళ్ళు కోస్ట్కి బహిర్భూమికి వెళ్లకుండా టాయిలెట్స్ కట్టించి ఆరు సంవత్సరాలు కష్టపడితే అది క్లీన్ కోస్ట్గా మారింది. క్లీన్ కోస్ట్గా గ్రీనరీ ఉంటేనే, పారిశుధ్యం సక్రమంగా ఉంటేనే, ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే పర్యాటకులు వస్తారు వేరే ప్రాంతం నుంచి. ఎందుకంటే సముద్ర తీరం చాలా చోట్ల ఉంటుంది, మన ప్రాంతమే కాదు. ఒక Andhra Pradesh లోనే తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది. మనకున్న పన్నెండు కిలోమీటర్లు ఎందుకు అభివృద్ధి చెందిందంటే నేను చెప్పిన కారణాలు: బహిర్భూమికి వెళ్ళకూడదు, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ టాయిలెట్స్ వాడాలి, గ్రీనరీ ఉండాలి, అలానే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్డు ఉండాలి. అలానే పారిశుధ్యం మీద పెద్ద ఎత్తున ఫోకస్ చేసి చీరాల పట్టణంలో ప్రతిరోజు పారిశుధ్య కార్మికుడు చెత్తను సేకరించే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి నాలుగైదు సంవత్సరాలు కష్టపడి రాష్ట్రంలోనే మొట్టమొదట ప్రతిరోజు పారిశుద్ధ్య కార్మికుడి ఇంటికి వెళ్ళి చెత్తను సేకరించే ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని రెండు వేల పదిహేను నాటికి చీరాల ప్రజలకు అందించడం జరిగింది మున్సిపాలిటీకి. తర్వాత దాన్ని అనేక గ్రామ పంచాయతీలకి విస్తరించాం. లా అండ్ ఆర్డర్ చెప్పే పని లేదు. పది సంవత్సరాలు ఒక మర్డర్ జరగలేదు, మేజర్ రాబరీ జరగలేదు, మహిళల మీద దాడులు అంతకన్నా లేవు. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి ఎలా ఉంది constituency లో మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. అసలు పంచాయతీ ఎలక్షన్స్ జరగని ఏకైక నియోజకవర్గం ఏదైనా ఉందంటే చీరాల నియోజకవర్గం. ఇక్కడ సర్పంచ్ లేరు, పాలకవర్గం లేదు. రామకృష్ణాపురం ప్రజలు పెద్దగా బయటపడరు, గుమ్మనంగా ఉంటారు. రాజకీయం అంటే మా ఒక్కరిదే కాదు, ఖచ్చితంగా మాకు భాగస్వామ్యం ఉంటుంది, మనందరిది. రేపు పదమూడో తారీఖున మీరు ఏవో ఓటు, పదమూడో తారీఖు తర్వాత ఈ ఊరిని తన తన సొంత ఇల్లులాగా, తన కుటుంబంలాగా ఎవరు చూసుకుంటారు? ఇప్పుడు చెడిపోయినటువంటి ఈ వ్యవస్థ ఎవరు బాగు చేస్తారు? మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఖచ్చితంగా మీరు నాకు ఓట్లేసి గెలిపిండి, మూడు నెలల్లో పంచాయతీ ఎలక్షన్స్ జరిపిస్తా. ఖచ్చితంగా మీరు నన్ను ఓట్లేసి గెలిపిండి, పాత పద్ధతిలో వెయ్యి రూపాయలకి ట్రాక్టర్స్ అమ్మిస్తా. ఒక్క గంజాయి సేవించే పుల్లోడు లేకుండా నెల రోజుల్లో కట్టడి చేస్తా. ఈ మాత్రమే చేస్తా నేను. చీరాల్లో highest enrolment government schools, private హాస్పిటల్స్కి వెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ఓపీ ఏడు వందలకి ఎందుకు వచ్చింది? ప్రతి హెచ్డిఎస్ మీటింగ్లో అక్కడ ఏమైతే కొరత ఉందో తీర్చి ప్రజల్ని అవేర్నెస్ కల్పించి వాళ్ళని ప్రభుత్వ హాస్పిటల్స్ బాట పట్టించి భారం తగ్గించాం. అలానే ఇవాళ చేనేత వృత్తి అంతరించిపోతుంది. కేంద్ర రాష్ట్రాల మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చి వృత్తిని బలపరచడంతో పాటు ఈ వృత్తిలో దెబ్బతిన్నటువంటి కార్మికులకు ఖచ్చితంగా ప్రత్యామ్నాయమైనటువంటి ఉపాధి మార్గాలు చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదే రాజకీయం అంటే. అంతేగాని ఎలక్షన్స్ వస్తే నాలుగు మాటలు చెప్పేసి ఎవరు వెయ్యి రూపాయలు ఇచ్చాడా, ఐదు వందలు ఇచ్చాడా, రెండు వేలు ఇచ్చాడా, మీ ఇంటికి వచ్చి గట్టిగా ఎవరన్నా ఈ ఇబ్బందులు నన్ను బాధపడినాడుకో, నాకు ఈ కష్టం ఉందని అడిగినటువంటి ప్రతిరోజు చాలామంది ఆ వెయ్యి రూపాయలు ఐదు వందలు మీరే దానం చేస్తారు. కానీ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి వాళ్ళు అంత ఇచ్చారంట, వీళ్ళు ఎంత ఇచ్చారంట. దానివల్ల ఐదు సంవత్సరాలు మనం నరకం అనుభవించాల్సి వస్తుంది. దయచేసి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను చెప్పినవన్నీ వందకు వంద శాతం వాస్తవాలు అనుకుంటేనే నాకు మీరు ఓటేయండి. ఖచ్చితంగా నేను ఇంకా సమయం చాలా కాలాతీతమైపోయింది. కనీసం రామకృష్ణాపురంలో అరగంటన్నా మాట్లాడాలనుకున్నా ఎలక్షన్స్ నిబంధనలు ఒప్పుకోవు కాబట్టి నా గురించి మీ అందరికీ తెలుసు. రామకృష్ణాపురం ప్రజలు విఘ్నతతో వ్యవహరించి నాకు తోడుండండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ నెల పదమూడవ తారీఖు తర్వాత కూడా మీరు నాతో పాటు ఎవరైతే ఉన్నారో నాకు మద్దతు తెలియజేస్తారో, ఓటేస్తారో, పద్నాలుగో తారీఖు నుంచి మీకు ఏ ఆపద వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నేను మీకు తోడుకుంటానని చెప్పి నిర్భయంగా మీరు నాకు సపోర్ట్ చేయమని చెప్పి ఇక్కడ మీరు ఎవరికి మీరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పి నేను సవినయంగా ప్రార్థిస్తూ, నేను చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి కానీ కేవలం టైం ఎంత అయింది, పదైంది కాబట్టి నేను ఎంత అలానే మీరు దయచేసి ఆలోచించండి. మీకు ఎవరికి వంద రూపాయలు ఐదు వందలు వెయ్యి ఎక్కువ కాదు, డబ్బుల గురించి అసలు ఆలోచించనే వద్దు. ఐదు సంవత్సరాలు ఈ ఓటేస్తే మరలా మనం ఏ రకమైనటువంటి కాన్సిక్వెన్సెస్ని, పరిణామాల్ని మనం చూడాల్సి వస్తుంది. పద్నాలుగో తారీఖు నుంచి ఈ నియోజకవర్గాన్ని ఎవరు సక్రమంగా చూసుకుంటారు? మీరు దయచేసి ఆత్మ పరిశీలన చేసుకోండి. నేనున్న పది సంవత్సరాల్లో ప్రతి ఒక్క కులాన్ని, ప్రతి ఒక్క వృత్తిని నా సొంత కులంగా, నా సొంత ధర్మంగా భావించి నేను నేను ఎవరికి ఏ గౌరవం ఎలా గౌరవించాను. చిన్న మనిషి నాకు ఫోన్ చేసినా లేదా పది మంది పెద్దలు వచ్చినా మీ మధ్యలోకి వచ్చి నేను సమస్య పరిష్కరించినటువంటి పరిస్థితి. ప్రజావేదిక పేరుతోటి Vetapalem block office, Chirala taluka office, municipal ఆఫీసులో మంగళ బుధ గురువారాలు ప్రజలకు అందుబాటులో ఉండేది. బెంగళూరు ఎమ్మెల్యే పేరుతోటి ఇంటికాడ పనిచేసుకుంటే సాధారణ మహిళలు కూడా వాళ్ళ పిల్లల చేత ఫోన్ చేయించి వాళ్ళ సమస్య చెప్పుకునేటువంటి పరిస్థితి. నాకు ప్రజలను కలవడానికి ఏ రకంగా అవకాశం ఉంటే ఆ రకంగా కలిసి అధికారులను తీసుకొచ్చి సంబంధిత శాఖాధికారుల్ని ఆ సమస్యల్ని పరిష్కరించినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున రోడ్లు విస్తరణ చేసి చీరాల అస్తిత్వం దెబ్బతినకుండా వ్యాపారాలు బాగుంటేనే ఉపాధి అవకాశాలు ఉంటాయి. యాభై వేల మంది ఫ్లోటింగ్ పాపులేషన్ వస్తుంది. బట్టలు కొనడానికి కానీ, విద్య కోసం కానీ, వైద్యం కోసం కానీ, చిన్న చిత్తక వ్యాపారాల కోసం కానీ ట్రాఫిక్ కంట్రోల్ చేశాం. ఇలా మన ఊరికి సంబంధించినట్టు ఇక్కడ వనరులు అన్నిటికీ మించి రెక్కల కష్టం మీద బతకాలి. రాజకీయ పార్టీ నిజాయితీగా ఉంటేనే మన ప్రాంతం మనగలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు దయచేసి ఇక్కడ విఘ్నులైనటువంటి రామకృష్ణ ప్రజలు నిర్భయంగా, ధైర్యంగా మీరు నాకు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు తోడుంటానని చెప్పి నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని నూటికి నూరు శాతం తూచ తప్పకుండా అమలు చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి చీరాల assembly కి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, పెద్దలు జేడీ శీలం గారు, ఆయన కూడా ఒక మంచి మేధావి, పార్లమెంటు బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి వారు పోటీ చేశారు. మా ఇరువురికి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి నాది రెండో ఈవీఎంలో సీరియల్ నెంబర్ ఒకటిలో నా ఫోటోతో సహా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుంటుంది. దాని ఎదురుగా ఉన్నటువంటి బటన్ ప్రెస్ చేసి నాకు ఓట్లేసి గెలిపించి ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీరు కూడా భాగస్వాములు అవుతారని చెప్పి మీకు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. సిర్రాచిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలుగా సేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అనగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు. వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ వైసాగాలు. మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలు. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల అమలు కాడా మా సంతకముండాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో.